మీరు కూడా డాడీకి one of the biggest fans. And మీరు ఫస్ట్ టైం Khaidi number one ఫిఫ్టీని మెయిన్ థియేటర్లో చూసినప్పుడు మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అన్నయ్యకి thanks చెప్పాలి. ఎందుకంటే నేను ఒక ఒక చిన్న డిప్రెషన్ కైండ్ దీనిలో ఉన్నా ఉన్నప్పుడు ఆయన చెప్పిన ధైర్యం మళ్ళీ నన్ను బయటికి తీసుకొచ్చి దానిలోంచి మనం ఈ సినిమా చేస్తున్నాం అని నాకు ఈ బాధ్యత నాకు చెప్పినందుకు నిజంగా నన్ను స్టేజ్ మీద కూడా చెప్పాను. నన్ను ప్రతి క్షణం అంటే ఆయన ఉంటేనే ధైర్యం నాకు. నాకు ఆయన ఒక మార్గదర్శిలాగా, ఒక గైడెన్స్ ఆయన. నేను అన్నా, అన్నయ్య ఈ సినిమా కథ సినిమా ఇవన్నీ forty nine percent, fifty one percent మాత్రం మీ గ్లామరే, మీరు అందంగా ఉండడమే ఇది అన్న. అన్నాక అసలు ఆయన అంటే నేను అన్నానని కాదు, ఆయనకి ఆ కసి ఉంది, అది ఉంది. అసలు ఆయన ఫస్ట్ డే ఆయనకి చరణ్ బాబు బాంబే నుంచి ఒక డిజైనర్ని పిలిపించి ఏదో ఏదో కాస్ట్యూమ్స్ ఏయో స్పెషల్గా తెప్పించాడు. అప్పుడు కాస్ట్యూమ్స్ అవి వేసుకుని ఆయన డ్రెస్అప్ అయ్యి మేకప్ వేసుకుని లైట్ ముందుకు వస్తే నేను చూసి షాక్.
బ్లాక్ బ్లాక్ డ్రెస్
అసలు అలా అన్న మీరు చూడాలని ఉంది చిరంజీవిలా ఉన్నారు, అసలు మన ఠాగూర్ కన్నా గ్లామర్గా ఉన్నారు అని నాకు ఎంత మురిసిపోయానంటే చూసి కొట్టేసామన్న సినిమా.
అవును.
ఎందుకంటే పెద్ద సర్ప్రైజ్ మీరు ప్రేక్షకులకి, పదేళ్ల తర్వాత చూడడం సర్ప్రైజ్ అయిపోయింది. నేనేమైనా అదే అవుతారు కదా ప్రేక్షకులు కూడా.
ఇంకా సగటు ప్రేక్షకుడు అభిప్రాయం అదే అయి ఉంటుంది.
ఆయన పడ్డ కష్టం అంటే ఒక చేతికి చిన్న సర్జరీ అయితే ఆయన స్టూల్ మీద కూర్చుని సెకండ్ హ్యాండ్తో డంబుల్స్ చేసే చేసేవారు. ది ఒక ఆయన ఒక ఇది కసి అంటే ఈ సినిమా రిలీజ్ తర్వాత చాలామందికి అన్నయ్య మీరు ఒక ఇన్స్పిరేషన్. చాలామంది ఎలాగైపోయి ఉండిపోతారు, ఏదో ఒక యాభై ఏళ్ళు దాటేటప్పటికి అంత అయిపోయింది అన్నట్టు. వాళ్ళందరికీ అది మన మైండ్ స్ట్రాంగ్గా ఉంటే మనం ఏదైనా సాధించగలం అనటానికి మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ అయిపోయారు నిజంగా.
Yes yes thank you thank you thank you.
ఎర్ర చొక్కానే నీకోసం వేసాను, సర్రుమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, గళ్ళ లుంగిని ట్రెండీగా కట్టాను, కళ్ళ జోడెట్టి నీకోసం వచ్చాను అమ్మడు.